Hi friends, welcome to my channel the Sunil Kumar vlogs.
Friends, నేను మా ఉరిమడి వేసుకున్న పంటకైతే దాన్ని మిషన్తో కట్ చేసిన తర్వాత ఇక్కడైతే నేనైతే పొలానికి మిగిలిన గడ్డికి గడ్డి తోలిన తర్వాత మిగిలిన గడ్డికి అయితే నేనైతే అంటు పెట్టడానికి వచ్చా. అలాగే కొంచెం పెట్రోలు, అలాగే కడ్డికి బట్ట అయితే చుట్టుకున్నా ఫ్రెండ్స్ కాల్చడానికి. చూడండి ఏ విధంగా కాలుస్తున్నాను. ఇదిగో చూడండి, కొంచెం పెట్రోల్ వేస్తే ఎలా అంటుకుంటుందో. కొంచెం దాన్ని ఎక్కడి నుంచి పట్టుకొని జుమ్మిచ్చాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మండుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ అయితే మేము నారకాయకైతే తయారు చేస్తున్నాము. అలాగే ఇప్పుడైతే మేమైతే కాల్చిన తర్వాత నీళ్ళు అయితే ఇచ్చాము. ఎందుకంటే బాగా గడ్డి కాల్చిన తర్వాత మా చేనికి పొలానికి చాలా సత్తువగా ఉంటుంది. సో ఇప్పుడైతే నీళ్ళు అయితే ఇచ్చాము. ఇంకా కయ్యాలు పట్టుకున్న తర్వాత బండి అయితే కొట్టాలి ఫ్రెండ్స్ మేము. Okay friends, okay friends, bye. మీకు కన్నా నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.